నమస్కారం అండి, నేను doctor Nithesha, Tina fertility and I V F centre, Mahabubnagar. ఈరోజు వీర్యకణాల సంఖ్య ఒకవేళ తక్కువగా ఉంటే మీరు ఏమైనా స్కానింగ్ చేయించుకున్నారా? అయితే స్కానింగ్లో రిపోర్ట్స్ ఎలా ఇస్తారు, అసలు స్కానింగ్లో ప్రాబ్లమ్స్ ఏమి బయటపడవచ్చు అనే విషయాలు తెలుసుకుందాం. అయితే అల్ట్రాసౌండ్ ఇన్ మేల్ ఇన్ఫర్టిలిటీ అని అంటారండి. అయితే అల్ట్రాసౌండ్ మీ బీజాలకు సంబంధించిన అల్ట్రాసౌండ్ అని రాస్తాం, దాన్ని అల్ట్రాసౌండ్ స్క్రోటమ్ అని అంటాం. ఒకవేళ మీ బీజాలు వాసి ఉంటే మీ బీజాల వాల్యూమ్ ఎంత ఉంది, సైజ్ ఎంతగా ఉంది, దాని లోపల ఏమైనా నీరుందా లేకపోతే దాని లోపల ఏమైనా పస్సుగా చేరిందా, ఒక్కొక్క పార్ట్ని అంటే ఈ టెస్టిస్ని, ఎపిడిడైమస్ అండ్ వ్యాస్ డిఫరెన్స్ అనేది ఒక పిక్చర్ ఉంటుంది. ఆ పిక్చర్ నాకు పక్కన కనిపిస్తున్న స్లైడ్లో మీరు చూడొచ్చు. అయితే ఈ స్లైడ్లో మీకు ఒకవేళ టెస్టిస్ దగ్గర కొన్ని బీజాలు అనేవి కిందికి జారి ఉండవు కొంతమందికి, అది పుట్టుకతోనే ఒక్కొక్కసారి పైకి ఉండొచ్చు. అయితే చిన్నప్పుడు ఏమైనా క్రికెట్ బాల్ తగిలిన తర్వాత ఏమైనా షాక్లో ఉందా అనేవి ఒకసారి చూస్తారు. అయితే ఈ బీజాల సైజ్ ఎంత ఉంది, వాల్యూమ్ ఎంత ఉంది, దాని లెంత్ ఎంత ఉంది, కరెక్ట్గా ఉందా లేదా, బ్రెడ్త్ కరెక్ట్గా ఉందా లేదా, డయామీటర్ ఎంత ఉందని చెక్ చేస్తారు. దాని తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న నీరు కూడా ఎంత ఉంది, ఒకవేళ నీరు ఉండాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా ఉందా లేదంటే కంప్లీట్ జీరో ఉందా అనేది చూస్తారు. ఇంకా ఎపిడిడైమస్ స్ట్రక్చర్ గురించి వస్తే ఈ ఎపిడిడైమస్లో స్పర్మ్స్ అనేవి స్టోరేజ్లో ఉంటాయి, అంటే అక్కడే మన స్పర్మ్స్ అన్నీ దాగుంటాయి. ఆ ఎపిడిడైమస్లో ఏమన్నా సిస్ట్ ఉందా, అయితే ఆ సిస్ట్లో సిస్ట్ సైజ్ ఎంత, అది ఎంత అడ్డుపడుతుంది. ఒకవేళ సిస్ట్ ఎక్కువ సైజులో ఉంది అంటే స్పర్మ్ స్టోరేజ్ కెపాసిటీ తక్కువైపోతుంది. కాబట్టి ఈ సిస్ట్ సైజ్ ఎంత, దీనికి ఏమైనా ఆపరేషన్ అవసరమా లేదంటే మందులతో కరిగిపోతుందా అనేది చెప్పడానికి వస్తుంది. ఇంకా వ్యాస్ డిఫరెన్స్ అంటే ఈ స్పర్మ్స్ ట్రాన్స్పోర్ట్ అయ్యే పైప్ అన్నమాట. అయితే ఈ వ్యాస్ డిఫరెన్స్లో కూడా ఏమన్నా అబ్స్ట్రక్షన్ ఉందా, అంటే ఏమన్నా పైప్ బ్లాక్ అయ్యి ఉందా అనేది చూస్తారు. బ్లాక్ అవుతే ముందుగా ఉన్న సెగ్మెంట్ చాలా లావుగా మారిపోతుంది. And next seminal vesicles and prostate glands అని ఉంటాయి. అయితే ఈ గ్లాండ్స్లలో ఇవేమైనా పెద్దగా అయ్యాయా, ఏమైనా వాసాయా, ప్రాస్టేటోమెగాలి అని అంటాం, ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా, గడ్డలు ఏమైనా తయారయ్యాయా అని స్కానింగ్ చేస్తారు. ఇంకా సెమైనల్ వెసికల్స్లో కూడా ఒక్కొక్కసారి యాబ్సెంట్ అయ్యి ఉంటాయి. అప్పుడు వాళ్లకు volume of sperms, volume of semen అంటారు. అయితే వాళ్ళు వీర్యం అనేది చాలా తక్కువ కౌంట్ అండ్ క్వాంటిటీలో ఇస్తారు. అయితే మీ సెమైనల్ వెసికల్స్ బాగున్నాయో లేదో ఒకసారి అల్ట్రాసౌండ్ చేసుకుని చూసుకోండి. అండ్ ఇంకొకటి ఎజాక్యులేటరీ డక్ట్ అంటారు. ఎజాక్యులేటరీ డక్ట్ అంటే ఎక్కడి నుంచి అయితే స్పర్మ్స్ కంప్లీట్గా బయటికి వస్తాయో ఆ పార్ట్. అయితే ఎజాక్యులేటరీ డక్ట్లో నుంచి మీ పెన్నిస్ లోపలికి వస్తాయి. ఈ ఎజాక్యులేటరీ డక్ట్ కూడా ఒక్కొక్కసారి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అండ్ గడ్డలు వచ్చే ఏరియా కూడా చాలా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ వచ్చి అబ్స్ట్రక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఇదేమైనా లావుగా వాసిందా, ఇన్ఫెక్షన్ వలన అయ్యిందా అనేది కనిపెట్టడం చాలా ఈజీ. దాన్ని బట్టి రిపోర్ట్ బేస్ చేసుకొని మీకు ట్రీట్మెంట్ పెట్టడం అనేది జరుగుతుంది. తర్వాత మీ వీర్య కణాల సంఖ్య మళ్ళీ ఒక త్రీ మంత్స్ తర్వాత రిపీట్ చేసుకోండి.
మీ యొక్క స్కానింగ్ రిపోర్ట్లో ఒకవేళ గ్రేడ్ వన్ వారికోసీల్ కానీ grade two, grade three, grade four varicocele అని ఒకవేళ ఇస్తే ఆ వారికోసీల్ అంటే ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే శుక్లనాళములు అంటే నరాల యొక్క వాపు. కొంతమందికి ఇది first grade, second grade, third, fourth గ్రేడ్లలో ఉంటాయి. ఎక్కువగా ఇవి డ్రైవర్స్ లోపల చూస్తాము. అయితే డ్రైవింగ్ వాళ్ళు కానీ లేదు అంటే ఎక్కువగా కూర్చొని పనిచేసే వాళ్లకు వస్తాయి. ఈ ఫస్ట్ సెకండ్ గ్రేడ్స్కి యూజువలీ ఏం ట్రీట్మెంట్ ఉండదండి. But third and fourth grades వచ్చే వాళ్ళకు ఒక్కొక్కసారి వారికోసీల్ సర్జరీ చేస్తారు జనరల్ సర్జన్స్. వాళ్ళు చేసిన తర్వాత మీ యొక్క వీర్యకణాల పరీక్ష చాలా బెటర్ అవుతుంది.